833 నా సెల్ నెంబర్ ఇది. మహమ్మద్ చాంద్ పాషా, సంగారెడ్డి డిస్టిక్ స్టాఫ్ రిపోర్టర్ని. ఉన్నది ఉన్నది తెలియజేస్తున్నాను. నేను ఎవరికి పోలీసులు కానీ, ఏ నాయకులకు కానీ, ఏ అధికార వాళ్ళకు కానీ నేను ఎవ్వనికి భయపడను. ఒక దేవునికి తప్ప నేను ఎవ్వనికి భయపడను. ఈ నాయకులు చేసిన తప్పులు వాళ్ళు శుద్ధి చేసుకోవాలి, వాళ్ళు తప్పులు ఒప్పుకోవాలి, ముస్లిమ్స్ వాళ్ళతోటి క్షమాపణ అడగాలి. ఎందుకంటే మా ఇండియాలో హిందూ ముస్లిమ్స్ ఎవరైనా కానీ అందరు భాయి భాయ్ అని కలిసి ఉంటాం మేము. మాకు విడదీయాలని కొట్లాడ పెట్టిస్తున్నారు ఆర్ఎస్ఎస్ పార్టీ వాళ్ళు, నరేంద్ర మోడి. ఇవన్నీ మానుకోవాలని కూడా హెచ్చరిస్తున్నారు. ఈ దర్గాలు నేను ఒకటి అడుగుతున్నాను, నరేంద్ర మోడి సమాధానం ఇవ్వండి. మీకు దమ్ముంటే, మీకు చేతనైతే. ఒక మనిషి చచ్చిపోతాడు, అతన్ని ఎక్కడ పాతి పెట్టాలి? దానికి ఆన్సర్ ఇవ్వండి మీరు. మశానం ప్లేస్ లేకపోతే మీ ఇంట్లో పాతి పెట్టాలనా, లేకుంటే బీజేపీ పార్టీ ఆఫీస్లో పాతి పెట్టాలనా, ఎవరింట్లో పాతి పెట్టాలి? ఒకసారి ఆన్సర్ ఇవ్వండి నరేంద్ర మోడీ గారు. మీరు అంటున్నారు కదా, మసీదు ఉండొద్దు, మదర్స్లో ఉండొద్దు, మశానం ఉండొద్దు, దర్గాలు ఉండొద్దని మీరు చెప్తున్నారు కదా. ఓకే, మీకు దమ్ముంటే, చేతనైతే, మీ దగ్గర మొగతనం ఉంటే ఆర్ఎస్ఎస్ పార్టీ వాళ్ళకి చెప్తున్నాను, నరేంద్ర మోడీకి చెప్తున్నాను, మీ దగ్గర మొగతనం ఉంటే ఫస్ట్ చర్చిలు ఇరగొడతారా? దమ్ముందా మీ దగ్గర? మీకు చేతనైతే ఫస్ట్ చర్చిలు ఇరగొట్టి చూపియండి, అప్పుడు మొగతనం చూపియండి మీరు. ఇప్పుడు గుడిలు ఉన్నాయి కదా, మందిర్సులు, అవి ఇరగొడతారా? మీ దగ్గర దమ్ముందా, మొగతనం ఉందా? సో ఫస్ట్ మందిర్సు, ఈ గుడిలు ఇరగొట్టి చూపియండి. అది చేత కాదు. ఇప్పుడు మీ మశానం ప్లేసులు ఉన్నాయి కదా, ఆ మశానాన్ని ఇరగొడతారా? ఇరగొట్టారు. మీకు ఎంత ధైర్యం, ఎన్ని గుండెలు మీకు నరేంద్ర మోడీ? ముస్లిం మశానం ప్లేస్ కబ్జా చేయాలని ఎలా చూస్తున్నారు? దర్గాలంటే కుల మతం లేదు, అందరు కుల మతాల గురించి ఉంది దర్గాలు, అందరి గురించే ఉంది అది.
హిందూ కానీ ముస్లిమ్స్ కానీ సిక్ కానీ కిసాయిలు కానీ అందరు దర్గాలకు పోతారు కదా, అందరు దేవునికి ఒప్పుకుంటారు కదా. మరి హిందూ ముస్లిం బాయిలకు ఎందుకు ఇరగొట్టాలని మీరు ఆలోచిస్తున్నారు? మీరు తప్పు ఆలోచిస్తున్నారు నరేంద్ర మోడి గారు. మీ ఆలోచన చాలా తక్కువగా. ముస్లిమ్స్ వాళ్ళతోటి పెట్టుకోవద్దు, సర్వనాశనం అయిపోతారు. ఒక్క ముస్లిం బిడ్డ కదిలితే 1,00,000 మంది కదిలినట్టే మీకు తెలుసు కదా. మీరు సర్వనాశనం అయిపోతారు. మీకు గత్తర లేస్తుంది, మీకు హార్ట్ అటాక్ వస్తుంది, మీరు క్యాన్సర్ రోగాలు వచ్చి మీరు చచ్చిపోతారు, మీకు టక్కర్ అయిపోతుంది. ముస్లిమ్స్ వాళ్ళతోటి పెట్టుకోవద్దు. ఇది ముస్లిమ్స్ వాళ్ళది అందరి దిక్కుకి నేను మీకు హెచ్చరిస్తున్నాను. నన్ను ఏం చేస్తారు మీరు? అరెస్ట్ చేపిస్తారా? చేపియండి. ఈ మొగోడు మహమ్మద్ చాంద్ పాషా ఎవని అయ్యకు భయపడాడు, ఒక దేవునికి తప్ప ఎవనికి భయపడాడు. ఇప్పుడైనా మీరు చేసిన తప్పులు మా ముస్లిమ్స్ మైనారిటీ వాళ్ళతోటి క్షమాపణ అడగండి, మీకు మేము మనసుతోటి క్షమిస్తాము. కానీ మీరు ఏదైతే వక్ఫ్ బోర్డు ఆస్తి మీద కన్నేశారో ఆ కన్ను మీ దేవుడు తీసేస్తాడు, గుడ్డివాడు చేసేస్తాడు మీకు. ఆ బిల్లు క్యాన్సిల్ చేయండి, ఆ బిల్ని రిటర్న్ తీసుకోండి. మీరు ఈ వక్ఫ్ బోర్డు ప్లేస్ మీద మర్చిపోండి. మీరు రిక్వెస్ట్ చేస్తున్న ఇప్పుడు కూడా ముస్లిమ్స్ వాళ్ళతోటి పెట్టుకోవద్దు, ఇది బాగా ఉండదు. మీకు హెచ్చరిస్తున్నాము. ఒక్క ముస్లిం బిడ్డ కదిలితే 1,00,000 మంది కదిలినట్టే కదా. ముస్లిమ్స్ వాళ్ళతోటి నువ్వు పెట్టుకోలేవు, మీరు గెలవలేరు. ఆర్ఎస్ఎస్ పార్టీ వాళ్ళు కూడా గెలవలేరు, బీజేపీ పార్టీ వాళ్ళు కూడా గెలవలేరు. మీరు ముస్లిమ్స్ వాళ్ళతోటి పెట్టుకుంటే సర్వనాశనం అయిపోతుంది, మీకు మంచిగా ఉండదు. కమస్కం దేవునికన్నా భయపడండి. ఏమైనా అయ్యా జాగిర్ కాదు ఇది వక్ఫ్ బోర్డు ఆస్తి, అది దానం ఇచ్చిన స్థలం. ఎలా గుంజుకుంటారు మీరు? మీరు చేస్తున్న తప్పులు పనులు దేవునికి ఏ సమాధానం ఇస్తారు? దేవుడు తప్ప ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నారా? ఒక దేవుడే పెద్ద. మీరు చేసిన తప్పులు, అవినీతి పనులు క్షమాపణ అడగని దేవునితోటి దేవుడు క్షమిస్తాడని తెలియజేస్తున్నాము. ఈరోజు ఈ ర్యాలీ తీశారు, న్యాయం జరగాలి ముస్లిమ్స్ వాళ్ళ అందరికీ. మీరు ఇచ్చిన ఆ బిల్ రిటర్న్ తీసుకోండి, వెనుకకు తీసుకోండి, ముస్లిమ్స్ వాళ్ళకు న్యాయం చెయ్యాలని ఈరోజు వేలాది మంది రోడ్డు మీద కదిలారు. ఎస్, అందరూ చిన్న పిల్లలతోటి పెద్దవాళ్ళతోటి పిడికిలి బిగించి ఈరోజు అందరు రోడ్డు మీదకి వెళ్ళారంటే దాన్ని మీరు అర్థం చేసుకోండి. మా ముస్లిమ్స్ వాళ్ళ దగ్గర న్యాయం, నిజాయితీ ఉంది. ఇప్పుడు కూడా మీకు క్షమిస్తున్నారు. ఈ గుడ్డి చట్టాన్ని తీసేయండి. ఈ గుడ్డి చట్టం మాకు అవసరం లేదు. మాకు మంచి చట్టం కావాలి. మాకు నమ్మకం ఉంది సుప్రీంకోర్టు జడ్జి గారితో మా ముస్లిమ్స్ వాళ్ళకు న్యాయం జరుగుతుంది, కరెక్ట్ అయిన తీర్పు ఇస్తారు, మా ముస్లిమ్స్ వాళ్ళ అందరికీ న్యాయం జరుగుతుందనే నమ్మకంతో మేము సుప్రీంకోర్టు జడ్జి గారితో కూడా మనవి చేసుకుంటున్నాము. న్యాయము చెయ్యాలి, అన్యాయము చెయ్యొద్దని కూడా కోరుకుంటున్నాము. సంగారెడ్డి district staff reporters Mohammed Chand Pasha. ఈరోజు ముస్లిమ్స్ మైనార్టీ వాళ్ళందరూ ర్యాలీ తీశారు. చిన్న చిన్న పిల్లలతోటి మహిళలు అందరు కలిసి దాదాపుగా ఒక 2000 జనాలతోటి ర్యాలీ తీశారు. ఇది వాస్తవమే కనుక ఆర్ఎస్ఎస్ పార్టీ వాళ్ళు, బీజేపీ పార్టీ వాళ్ళు కలిసి ఒక బిల్లు వక్ఫ్ బోర్డు స్థలం మీద కన్నేసి ముస్లిమ్స్ వాళ్ళకు చిన్న చూపు చూపిసి ముస్లిమ్స్ వాళ్ళకు అనగదొక్కాలని ఒక ఆలోచన ఉంది నరేంద్ర మోడీకి. ఇది తప్పు. ఏదైతే బిల్లు నరేంద్ర మోడీ పాస్ చేశారో అది వెనుకకు తీసుకోవాలి, ముస్లిమ్స్ వాళ్ళతోటి క్షమాపణ అడగాలి, అప్పుడే అతనికి మర్యాద దక్కుతుంది. ముస్లిమ్స్ వాళ్ళతోటి పెట్టుకుంటే మంచిగుండదని ముస్లిమ్స్ వాళ్ళు మహిళలు హెచ్చరిస్తున్నారు. ఇది మశానం ప్లేసు, మస్జిద్ ప్లేసు, ఈ దర్గాలు, ఈ మదర్సాలు దానమిచ్చింది. ఎలా తీసుకుంటాడు నరేంద్ర మోడీ? కొంచెమైనా జ్ఞానం ఉందా నరేంద్ర మోడీకి? ఆర్ఎస్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ వాళ్ళకు ఇది హెచ్చరిక. ముస్లిమ్స్ వాళ్ళతోటి పెట్టుకుంటే బాగా ఉండేది. ఒక్క ముస్లిం బిడ్డ కదిలితే 1,00,000 మంది కదిలినట్టే. ఇది దానం ఇచ్చిన భూమి, ఎలా అతనికి హక్కు ఉంటుంది? ఏ అధికారంతో అతడు బిల్లు పాస్ చేశాడు? వెనుకకు తీసుకోవాలి. ముస్లిమ్స్ అంటే చిన్న చూపు ఎందుకు చూస్తారు? హిందూ ముస్లిమ్స్ అందరు కలిసి ఉంటున్నాం, ఎందుకు రెచ్చగొడుతున్నాడు? నరేంద్ర మోడీకి భార్య పిల్లలు లేరు, తల్లిదండ్రులు లేరు, ఎవరు లేరు. అతనికి ఏ అనుభవం ఉంది? చిన్న పిల్లలకు కూడా లెక్క చేయడు. ఈ ర్యాలీ ఎందుకు తీశారంటే, నరేంద్ర మోడీ అయితే ఏదైతే వక్ఫ్ బోర్డు ప్లేస్ మీద కబ్జా చేయాలని అతను కన్నేసిండో ఆ కళ్ళు పీకేస్తారని ముస్లిమ్స్ వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఖబర్దార్, జాగ్రత్త ఉండాలని చెప్తున్నారు. ముస్లిమ్స్ వాళ్ళు లేకపోతే నరేంద్ర మోడీ ఉండడు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఉండరు. ముస్లిం వాళ్ళు అక్కడ స్థాపిస్తే సర్వనాశనం అయిపోతారు. అసలు ఏ అధికారంతో, ఏ హక్కుతోటి ఈ వక్ఫ్ బోర్డు ఆస్తిని కాజేయాలని చూస్తున్నాడు? నరేంద్ర మోడీ పుట్టినప్పుడు సంపాదించిండా, లేకుంటే ఆర్ఎస్ పార్టీ వాళ్ళు సంపాదించి పెట్టిందా? ఈ ప్రాపర్టీ దేవుని ప్రాపర్టీ, ముస్లిమ్స్ వాళ్ళది ప్రాపర్టీ. ఏ హక్కుతోటి ముస్లిమ్స్ వాళ్ళ మీద కక్ష కట్టి వాళ్ళ హక్కును ఎందుకు గుంజుకుంటున్నాడు? ఏ అధికారంతో గుంజుకుంటున్నాడు? నేను సంగారెడ్డి జిల్లా స్టాఫ్ రిపోర్టర్ని మహమ్మద్ చాంద్ పాషాని ఉన్నది వాస్తవాన్ని తెలియజేస్తున్నాను. నేను ఏదైనా కానీ ఆధారాలు బట్టి నేను వార్తలు పెడతాను. ఎవడు నన్ను నా మీద కేసులు పెట్టినా నేను ఎవరికి భయపడను. ఎవడు నా మీద కేసు పెట్టినా నేను అసలు భయపడను. నన్ను చంపేసినా కానీ నేను భయపడను. ఎవని అయ్యకు కూడా భయపడను. ఒక దేవునికి తప్ప ఎవనికి భయపడను. మా ఛానల్స్ పేడు వార్తలు పెట్టది, ఉన్న వాస్తవాలు వార్తలు పెడుతుంది. ఎవరి దగ్గర మేము ఒక్క రూపాయి తీసుకోము, వార్తలు కవర్ చేస్తాం. కానీ మా తెలంగాణ స్టేట్లో చిన్న మీడియా కానీ పెద్ద మీడియా కానీ అమ్ముడు పోయిన వాళ్ళు ఉన్నారు. చాంద్ పాషా అమ్ముడు పోయేటోడు కాదు.
ఎవరు తప్పు చేసినా కానీ అది ప్రజల దృష్టికి నేను తీసుకెళ్తాను, ప్రజలకు తెలియజేస్తాను. ప్రజలకు అన్యాయం జరిగితే నేను సహించని కూడా తెలియజేస్తున్నాను. నరేంద్ర మోడి ఏదైతే బిల్లు పాస్ చేశాడో అది వెనుకకు తీసుకోవాలి. ఇది గుడ్డి చట్టం చేస్తున్నాడు. ముస్లిమ్స్ వాళ్ళకి ఎవ్వరికి ఏ అన్యాయం జరిగినా కానీ ఆర్ఎస్ పార్టీ వాళ్ళు, నరేంద్ర మోడి బాధ్యత అవుతారు. చూడండి మీరు, చిన్న చిన్న పిల్లలు, ఆడవాళ్ళు, మగవాళ్ళు, ఈరోజు చూడండి ఈ ర్యాలీ ఎలా తీశారు, ఎంతమంది జనాలు ఉన్నారు చూడండి. ఎవరి గురించి ఇది? వాళ్ళ హక్కు గురించి. వాళ్ళ హక్కు వాళ్ళకి దొరకాలి. వాళ్ళ హక్కు గుంజుతందుకు నరేంద్ర మోడి ఎన్ని గుండెలు. ఈ దానం వచ్చిన భూమి ఎలా గుంజుకుంటాడు నరేంద్ర మోడి? అప్పుడు పుట్టిండా? పుట్టలేదు కదా. మరి ఇప్పుడు ఈ రోజుల్లో మా ముస్లిమ్స్ వాళ్ళతోటి గెలిచి మా ముస్లిం దయాభిక్షతోటి ఈరోజు ప్రధానమంత్రి అయిండు.
వస్తలేదా అందుకోసం దగ్గర పంపట్లా. ఏమైంది? ఎందుకు పంపించలేమేమైంది?
మరి ముస్లిమ్స్ వాళ్ళ మీద ఎంత గుండాయిజం ఎందుకు చేస్తున్నారు?
లేదంట ఆయన దగ్గర బ్యాలెన్స్
ఈ రౌడీజం ఎందుకు చేస్తున్నాడు?
లేదంట. నువ్వు పంపి ఆయన ఏమంటుండు, ఎందుకు పంపిస్తున్నా, రాత్రి పంపిస్తా అంటే రాత్రి పంపలేదు.
రౌడీజం చేసుడు మానుకోవాలి. ఇది ఆర్ఎస్ఎస్ పార్టీ వాళ్ళకు హెచ్చరిక, నరేంద్ర మోడీకి హెచ్చరిక. ఏదైతే బిల్లు వక్ఫ్ బోర్డు సంబంధించింది ప్రాపర్టీ బిల్లు పాస్ చేసిండు, అది వెనకకు తీసుకోవాలి, అది క్యాన్సిల్ చేయాలి.
నేను అదే చెప్పిన, పంపు మరి ఏమైందని ఎందుకు ఇంకెందుకు, ఏమైంది, దేనికి
ముస్లిమ్స్ వాళ్ళకు న్యాయం చెయ్యాలి. న్యాయం చేసే వరకు, ముస్లిమ్స్ వాళ్లకు న్యాయం జరిగేంత వరకు ఈ న్యాయ పోరాటాలు ఆగదని మహిళలు ఆరోపణ చేస్తున్నారు.
అది వద్దంట, వేరేది పెద్దలు పంపిస్తారు, నువ్వు పంపవా? అర్జెంట్ చెప్పిందంటే పంపి, బ్యాక్ తెలుసా
నాతోటి మీరు మాట్లాడదలుచుకుంటే మాట్లాడచ్చు, నేను మాట్లాడతాను.
పెద్ద చిన్న బ్యాక్ సైడ్లో పంపప్ప.
ఫేస్కి ఫేస్ కూడా మాట్లాడతానని ఇంతకుముందు కూడా చెప్పాను. నా నంబర్ నోట్ చేసుకోండి.
हमारा एहतजाज यहाँ पर रुकने वाला नहीं है जब तक वो बिल वापस नहीं हो जाता। मुस्लिम पर्सनल लॉ बोर्ड की हिदायत पर हमारा एहतजाज जारी रहा, जारी था, जारी है, जारी रहेगा। वाखिर दावाना अनिल अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन। जय हिंद।
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू।
डिसिप्लिन चलिए।
थोड़ा अंदर चलो बेटा।
ఈరోజు సంగారెడ్డి లాల్సాబ్గడ్డ నుంచి కొత్త బస్టాండ్ నుంచి హైవే దాకా ఈరోజు ర్యాలీ తీశారు. హైవే దాకా సంగారెడ్డి జిల్లాలో 2000 జనాలతోటి ర్యాలీ తీశారు. నరేంద్ర మోడి ఇచ్చి బిల్లు పాస్ చేసింది వెనుకకు తీసుకోవాలి, రిటర్న్ తీసుకోవాలి. నరేంద్ర మోడి గారు చేసిన తప్పులు ఒప్పుకొని ముస్లిమ్స్ వాళ్ళతోటి క్షమాపణ అడగాలని ఈరోజు చిన్న చిన్న పిల్లలతోటి అందరూ మహిళలు కూడా రోడ్డు మీదకి వెళ్ళారంటే దీని బాధ్యత నరేంద్ర మోడి, ఆర్ఎస్ఎస్ పార్టీ వాళ్ళు. ఈ వక్ఫ్ బోర్డు ప్లేసు ఎవని అయ్యది కాదు, ఎవని బాబుది కాదు. ఇది దానమిచ్చిన భూమి, ఎవనికి గుంజుకుంటందుకు హక్కు లేదు. ఇది దేవుని, ఇది ప్రాపర్టీ, ఇది ముస్లిమ్స్ వాళ్ళది ప్రాపర్టీ. నరేంద్ర మోడీకి జ్ఞానం ఉందా? ఈ అధికారంతో ఇతడు తప్పులు బిల్లు పాస్ చేశాడు. తప్పు ఒప్పుకోవాలని నరేంద్ర మోడీ ముస్లిమ్స్ వాళ్ళతోటి క్షమాపణ అడగాలని సంగారెడ్డి జిల్లా ఆ మహిళలు ఆరోపిస్తున్నారు. మీరు చేసిన తప్పు ఒప్పుకోవాలి. ఆర్ఎస్ఎస్ పార్టీ నరేంద్ర మోడీకి ఇద్దరికి చెప్తున్నాం మేము. ఆర్ఎస్ఎస్ పార్టీ వాళ్ళు కూడా ఒప్పుకోవాలి చేసిన తప్పులు, ముస్లిమ్స్ వాళ్ళతోటి క్షమాపణ అడగాలి. నరేంద్ర మోడీ తల్లి లేరు, భార్య పిల్లలు లేరు, ఎవరు లేరు, సన్నాసి. సన్నాసికి ఏ అనుమానం ఉంది? అనుమానం లేకనే తప్పులు పని చేస్తున్నారు. అందుకే చేసిన తప్పులు ఒప్పుకొని ముస్లిమ్స్ వాళ్ళకు క్షమాపణ అడిగి ఏదైతే బిల్లు పాస్ చేశాడో అది రిటర్న్ తీసుకోవాలి, వెనకకు తీసుకోవాలి, ముస్లిమ్స్ వాళ్ళతో క్షమాపణ అడగాలని సంగారెడ్డి జిల్లా మహిళలు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా హెచ్చరిస్తున్నారు, ముస్లిమ్స్ వాళ్ళతోటి పెట్టుకుంటే సర్వనాశనం అయిపోతారని కూడా తెలియజేస్తున్నాను. మీకు ఇంకొకటి చెప్తున్నాను కదా, పేస్కి పేస్కి మీరు మాట్లాడదలుచుకుంటే మీరు మాట్లాడచ్చు. మా పేరు మహమ్మద్ చాంద్ పాషా, సంగారెడ్డి జిల్లా. నేను స్టాఫ్ రిపోర్టర్ని. నా సెల్ నెంబర్ 8977833307. పేస్కి పేస్కి మాట్లాడదలుచుకుంటే మాట్లాడచ్చు ఎవరైనా కానీ. నేను కూడా పేస్కి పేస్ మాట్లాడాలని తలుచుకుంటున్నాను. ఎందుకంటే పొలిటికల్ పార్టీ వాళ్ళు కూడా తప్పులు పని చేస్తున్నారు, అధికార వాళ్ళు కూడా తప్పులు పని చేస్తున్నారు. తప్పులు చేసేవాడు భయపడతారు. నీతి నిజాయితీగా ఉన్నవాడు ఈ మహమ్మద్ చాంద్ పాషా ఎవరికి భయపడడు. ఇది ఉన్న వాస్తవాలు మేము ప్రజల ముంగడికి తీసుకెళ్తాము, ప్రజలకు తెలియజేస్తున్నాము కూడా. ఎందుకంటే మా ఛానల్ పేడు వార్త పెట్టది, వాస్తవానికి ఆధారాలతోటి సహా వార్తలు పే చేస్తాము. మేము ఎవరి దగ్గర లంచం తీసుకోము, ఎవరి దగ్గర డబ్బులు తీసుకోము. మేము ప్రజల సేవ చేస్తందుకే మా ఛానల్ ఉంది, ప్రజలకు సేవలు చేస్తుంది. మా టీవీ ఛానల్ అసలు ఇది ప్రజల గురించే ఉంది, ప్రజలకు సేవ చేస్తందుకే ఉంది. ఈరోజు ఎమ్మెల్యే ఉంటాడు, రేపు ఉండడు. ఇవాళ ఎంపీ ఉంటాడు, రేపు ఉండడు. ఇవాళ చీఫ్ మినిస్టర్ ఉంటాడు, రేపు ఉండడు. మీడియా ఎప్పటికీ ఉంటుంది, సత్యంత వరకు మీడియా ఉంటుంది. ఒక ముస్లిం బిడ్డ కదిలితే 1,00,000 మంది కదిలినట్టే. ముస్లిమ్స్ వాళ్ళతోటి పెట్టుకోవద్దని సంగారెడ్డి జిల్లా మహిళలు ఆరోపిస్తున్నారు.